నా దగ్గర ఇరవై వేలు రేంజ్ కానీ దొరుకుతాయి సార్ కోళ్ళు. ఇరవై వేలు కానీ యాభై వేలు దాకా దొరుకుతాయి కోళ్ళు.
మరి చూడొచ్చు, ఇక్కడ ఉన్న ఈ పుంజుని ఏమంటారు, ఇది ఎంత రేట్ చెప్తా ఉన్నారు?
ఇది రసంగ బీటర్ అండి. ఇది నేను బయట నుంచి కొనుక్కొచ్చాను. దీన్ని మూడు లక్షల అరవై వేలు పెట్టి కొనుక్కొచ్చానండి.
ఎక్కడి నుండి ఎక్కడి నుంచి తెచ్చారు?
ఇది నిడదవోలు నుంచి వేరే వాళ్ళు కొన్నారండి, వాళ్ళ దగ్గర నుంచి నేను కొనుక్కొచ్చానండి.
అంటే దీని హిస్టరీ ఏంటండి? ఎంత
కోడి punju బాగా మంచిదని మేము కొనుక్కొచ్చామండి. పెట్ట
అంటే కోడి punju మంచిదంటే ఏం చూస్తారు, మంచిదని ఎలా చెప్తారు?
మంచిదంటే ఆ కోళ్ళు తీరి, బాడీ పెంకం, రెక్క, ముఖం మనం అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నాయి దీనికి. దాని ప్రకారం మనం బీటర్కి ఎంచుకున్నాం.
ఏంటంటే ఇప్పుడు దాకా ఎన్ని పిల్లల్ని చేశారు దీంతో?
ఒక వంద పిల్లల దాకా వచ్చింది దీనికి. అలాగని ఒరుగులు ఒక ఇరవై ఒరుగుల దాకా వచ్చేయండి. జాబుల్లో ఉన్నాయి ఒరుగు పిల్లలు, రసంగులు, పచ్చకాకులు, సేతుపాలు వచ్చేయండి. ఒక ఇరవై దాకా వచ్చాయి. మళ్ళీ మధ్యలో స్టార్ట్ చేసాం, ఒక వంద పిల్లల దాకా వచ్చేయండి. కోడి పుంజే మంచిదండి.
ఓకే, ఇది ఈ లోపల ఉన్న punju ఏంటండి దాని పేరు, దాని రేట్ ఎంత ఉంది,
పచ్చకాకండి, పెరుగు క్రాస్ బీటర్ అండి. రెండు అరవై కొన్నామండి మనం. కొని వన్ ఇయర్ అవుతుందండి. దీని ఒక ఇరవై రోజుల దాకా గోబుల్లో ఉన్నాయండి.
దీనికి ఏమాత్రం దింపారండి పిల్లలు?
దీనికి ఒక యాభై పిల్లల దాకా మొన్న చిన్న చిన్న పిల్లలు దిగేయండి. ఒరుగులు అయితే ఒక ఇరవై ఒరుగుల దాకా గోబుల్లో ఉన్నాయండి.
ఏంటండి పెరుగు క్రాస్ అంటే ఏంటి అసలు? పెరుగు క్రాస్ అంటారు, అసీల్ క్రాస్ అంటారు.
పెరుగు క్రాస్ అంటే అండి, ఒరిజినల్ పెరుగుకుని మన ఇండియన్లో డబల్ బాడీ పెట్ట మంచి టైపు గట్రా ఉన్న పెట్ట వేసుకుంటే పెరుగు క్రాస్లుగా వస్తాయండి పిల్లలు. దా ఆ పెరుగు క్రాస్ కోడిపుని తెచ్చుకుని మన ఇండియన్ పెట్టలు వేసుకోవాలండి.
పెరుగు పెట్టలను తెచ్చి ఇండియా punju కలపకూడదా?
పెరుగు పెట్టలు తెచ్చుకుని మన ఇండియన్ పెట్టలు కలుపుకోవాలండి. అలాగని పెరుగు ఒరిజినల్ కోళ్ళు మన ఇండియన్ పెట్టలు కలుపుకోవాలండి. పిల్లలు కరెక్ట్గా వస్తాయండి.
పెరుగు పెట్టలను ఇండియా పుంజుతో వేయించా?
వేయించండి.
అవేం చేయట్లేదా మీరు?
నేను పెరుగు పెట్టలు అయితే ఏం తేలేదండి, పెరుగు క్రాస్లే కొనుక్కొచ్చానండి. పెరుగు క్రాక్స్ ఉంటుందండి. అలాగని మన ఇండియన్ కూడా దాని మీద డబుల్ ఉంటుందండి. మన ఇండియన్ కోళ్ళలో కూడా నెంబర్ వన్ కో కోళ్ళు ఉన్నాయండి. అవుట్ ఆఫ్ క్వాలిటీ కోళ్ళు ఉన్నాయండి, లేకపోలేదండి.
కానీ ఎందుకు పెరుగు అంటే ఎందుకు పడుతున్నారు?
జనాలు ఒక వెర్రండి, అవి వాటిని కూడా చూడాలన్న లెక్కలో మన వాళ్ళు అవి కూడా తీసుకొచ్చి పిల్లలు చేస్తున్నారండి.
యాజ్ ఏ బ్రేడ్గా మీరు చెప్పండి, ఎలాగా పెరుగుని తెచ్చి మనం ఇక్కడ కలిపేస్తుంటే మన జాతి నాశనం అయిపోదా?
నాశనం అయిపోనాక మన ఇండియన్ పెట్టలు మనం కలుపుతాం కదండి. మరి ఆ బీడు ఎలా ఉంటుందండి? మరి మన ఇండియన్ పెట్టలు తెచ్చుకుని మనం పెరుగు పెట్టలు మనం కలుపుకుంటామండి, పిల్లలు దిగుతాయి. ఇండియన్ పెట్టలకే పెరుగు క్రాస్కి వచ్చిన కోడిపుంజి మళ్ళీ మన ఇండియన్ పెట్టలు వేసుకుంటే పిల్లలు బాగా వస్తాయి.
సో ఇది ఇదేంటండి ఈ punju ఏంటి? ఈ చెట్టు కింద ఉన్న పుంజుని కోడి కాకి అంటారు ఈ రంగుని బట్టి. ఈ కోడి కాకి విశేషాలని చెప్పండి మధు గారు, ఇది ఏంటి ఈ punju ఏంటి?
కోడికాకండి నేను కొని రెండు సంవత్సరాలు అవుతుందండి. మళ్ళీ దీని పిల్లలు దిగేయండి.
మంచిదండి కోడి పుంజు, బాగా మంచిది కోడి పుంజు.
ఎంత ఎంత చెప్తున్నారండి ఇది? మీరు ఎంత కొన్నారు?
నేను కొనడం అయితే రెండేళ్ళు అవుతుందని కొని తక్కువే కొనండి, ఒకటి అరవై కొన్నాను, తక్కువే కొనాలండి. కానీ ఇప్పుడైతే కోడి పుంజు బయట వాళ్ళు పెద్ద రేటుకి అడుగుతున్నారండి. నేను అమ్మనని ఉంచాను అన్నమాట.
ఎంతగా అడుగుతున్నారు పెద్ద రేటు?
మూడు లక్షలు అడుగుతున్నారండి.
ఏంటండి ఇంతంత ఒక కోడి పుంజు, ఒక కోడిగుడ్డు చూసుకుంటే ఐదు రూపాయలు, కానీ ఒక పిల్ల చూసుకుంటే ఏదో ఒక కేజీ ఎంత అనుకుంటున్నాం, కానీ వీటికి లక్షల్లో రేటు ఎందుకండి ఇది?
లక్షలు అండి మోజండి ఇది, ఇది మోజండి ఇది.
ఇప్పుడు సరే, ఇప్పుడు ఆ పుంజుని మీరు ఎంతగా మార్కెట్లో పెడుతున్నారు, ఎంతగా అడుగుతున్నారు ఇప్పుడు?
అది మన పెట్టల మీదకి వేడరండి, ఇంకా అది అది అమ్ముతూ ఏముండదండి, మన పిల్లలు చేయించుకుంటామండి.
సో ఇది మొత్తం మీద మీరు ఈ సంవత్సరం ఎన్ని పుంజుల్ని బయటికి వెళ్ళారు? మొత్తం జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే ఎంతమంది రైతులు ఉంటారు, ఎంత ఎన్ని కోళ్ళని పెంచుతారు?
నేనైతే సంవత్సరానికి ఇంకో మూడు వందల కోళ్ళ దాకా పెంచుతాను సార్. నేను బయటికి అలా ఎవరు వస్తే వాళ్ళకి ఇచ్చేస్తాను బయటికి, బయట సేల్స్ అండి.
ఇలాగ మీలాంటి వాళ్ళు ఎంతమంది ఉంటారండి మన జిల్లాలో?
నాలాంటి వాళ్ళు మన జిల్లా అంటే మరి నేను లెక్కలేదు, ఎక్కువ అంటారండి.